ఉప ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఆడుతున్న డ్రామాలు, వేస్తున్న నాటకాలు, ఏషాలు అయితే రోజుకొకటి కొత్తది ఒకటి తెర మీద తీసుకొచ్చి, అంటే జనాలను ఎట్లనన్నా వేసి ఉల్టా కొట్టాలి, జనాలను ఎట్లనన్నా వేసి మభ్య పెట్టాలి, మొత్తం మాయ చేసి మాయ మచ్చిందా మచ్చని చూడవచ్చు 12 దాంట్లో మొత్తం ఉల్టా పల్టా తిమ్మిని పంపించేద్దామని చూస్తున్నారు. మొన్నటిదాకా ఏమన్నారు, సునీత అభ్యర్థి కానే కాదు, సునీత అభ్యర్థిత్వంలో బలం లేదు, ఆమె ఓడిపోయేటట్టుంది కాబట్టి పీజీఆర్ కొడుకు విష్ణువర్ధన్ రెడ్డి తోటి నామినేషన్ వేయించారు. విష్ణువర్ధన్ రెడ్డి అసలైన అభ్యర్థి, రేపు పోటీలో ఆయననే ఉంటాడు, మాగంటి సునీతను తప్పిస్తారని చెప్పేసి ఓ లేని ప్రచారం అంతా చేసారు. కానీ వీళ్ళకి బుద్ధి లేదో, తెలివి లేదో, ఇంగితం లేదో, జ్ఞానం లేదో, అనుభవం లేదో, అవగాహన లేదో. కానీ ఊర్లో ఉండే జనాలకు కూడా తెలుసు ఏంది, ఒక సర్పంచ్కి నామినేషన్ వేసినా డమ్మీ క్యాండిడేట్ వేపిస్తారు, ఒక జెడ్పీటీసీకి ఎంపీటీసీకి క్యాండిడేట్ ను నామినేషన్ వేసినా డమ్మీ క్యాండిడేట్ వేపిస్తారు. విష్ణువర్ధన్ రెడ్డి కూడా అట్లా ఒక క్యాండిడేట్, స్పేర్ క్యాండిడేట్, దాన్ని మొత్తం ఉల్టా చేద్దామని చెప్పి సోషల్ మీడియాలో తిప్పారు. అది అయిపోయింది. ఇప్పుడు ఇంకోటి కొత్తది తెర మీద తీసుకొచ్చారు. Maganti Gopinath ఫస్ట్ భార్య, 1998లో పెళ్ళి అయింది, ఆమె చచ్చిపోయింది, ఆమెకు కొడుకు ఉన్నాడు, ఏదో tarak pradyumna kosaraju అంట. అరే నాయన, నువ్వు maganti Gopinath కొడుకు అయితే tarak pradyumna kosaraju ఏంద్రా, tarak ప్రద్యుమ్న మాగంటని పెట్టుకునేది ఉండే. ఇలాంటి కొత్త కథలన్నీ మళ్ళీ తెర మీద తీసుకొచ్చారు. ఎందుకు కొత్త ఇవన్నీ తెర మీద తీసుకొస్తున్నారు అంటే కాంగ్రెస్ పార్టీకి ఓటమి అనేది క్లియర్గా అర్థమవుతుంది. నిరుద్యోగులు నామినేషన్ వేసారు, వాళ్ళు ప్రచారం చేస్తారు రేపు గ్రౌండ్ లో పోయి. ఫార్మాసిటీ రైతులు నామినేషన్ వేసారు, వాళ్ళు ప్రచారం చేస్తారు రేపు పోయి. విద్యార్థులు దిగిరు ఇప్పటికే రంగంలోకి, ఆ రిటైర్డ్ ఎంప్లాయీలు వాళ్ళు ప్రచారం చేస్తారు పోయి. ఇటు వీళ్ళందరూ కూడా అన్ని వైపుల నుంచి ఏమంటారు ముప్పేట దాడి లెక్క అయింది. ఇప్పుడు సమాధానం చెప్పుకుంటట్టుకు లేదు, తప్పించుకుంటానికి లేదు, మేము ఇది చేసినామని చెప్పుకుంటానికి లేదు, గెలిపిస్తే ఇది చేస్తామని చెప్పుకుంటానికి లేదు. గెలిపిస్తే ఇది చేస్తామని చెప్పుకుంటానంటే మరి 2 ఏళ్ళకి ఏం చేసిరని అడుగుతారు. ఇప్పటి వరకు ఇది చేసినామంటే ఏది చూపిరని అడుగుతారు. జనాలను ఎట్లా బోల్తో కొట్టించి ఈ టీఆర్ఎస్ వాళ్ళకు పడే, బీఆర్ఎస్ పార్టీలకు పడే ఓట్లు, కారు గుర్తుకు పడే ఓట్లు ఎట్లా గోల్మాల్ చేయాలని చెప్పేసి చూస్తున్నారు. కానీ మీరు ఎంత ఏ తారక్ ప్రద్యుమ్నాన్ని తీసుకొచ్చినా, లేకపోతే ఇంకే మునిని తీసుకొచ్చినా, దేవుని తీసుకొచ్చినా, దేవకన్యలను తీసుకొచ్చినా మాగంటి సునీతనే అభ్యర్థి, మాగంటి సునీతనే విజేత అనేది గ్రౌండ్ల జనాలు ఎవరో మీడియాలను, సోషల్ మీడియాలను, యూట్యూబ్లను, ట్విట్టర్లలో మాట్లాడుకునేది కాదు. ఇది గ్రౌండ్ల జనాలు మాట్లాడుకుంటారు, ఆమెనే గెలుస్తుంది, ఆమెనే గెలవాలి అని చెప్పేసి. చూద్దాం మరి ఆమెనే గెలుస్తుందా, ఎవరు గెలుస్తారు? ఈ కాంగ్రెస్ పార్టీ ఈ సోషల్ మీడియా ఎత్తుగడలు ఇవన్నీ, ఈ ట్రిక్కులు జిమ్మిక్కులు ఇవి నడుస్తాయా, సక్సెస్ అయితే ఫెయిల్ అయితే అని రేపు రిజల్ట్ నాడు తెలుస్తుంది. అప్పటిదాకా వెయిట్ చేద్దాం.